నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈ రోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో రౌండ్ టెన్లో Fabiano Caruana కి అలాగే Alireza Firouzjaకి జరిగిన క్లాసికల్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇప్పుడు దాకా Fabiano Caruana అలాగే Alireza Firouzja చాలాసార్లు ఆడారు. కానీ Fabiano Caruana అలీరెజాని క్లాసికల్ టైం ఫార్మాట్లో ఆరు సార్లు ఓడించారు. కానీ Alireza Firouzja మాత్రం ఫాబియానోని క్లాసికల్ టైం ఫార్మాట్లో ఒక్కసారే ఓడించారు. అలాగే సెవెన్ గేమ్స్ డ్రా అయ్యాయి. మరి ఈ గేమ్లో ఎవరు ఎవరిని ఓడిస్తారో చూద్దాం. ఈ గేమ్లో Najdorf Sicilian వాడతారు. Najdorf Sicilian లో బ్లాక్ చాలా జాగ్రత్తగా ఆడాలి, ఎందుకంటే Najdorf Sicilian లో వైట్ కి చాలా అటాకింగ్ ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. Fabiano Caruana white pieces తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to C five, Sicilian defence, knight F three, pawn to D six, pawn to D four, C captures D four, knight captures D four, knight F six, knight C three, pawn to A six. ఇదే Najdorf Sicilian అంటే. ఈ పొజిషన్ లో బ్లాక్ కాస్త అలర్ట్ గా ఉండాలి. ఈ పొజిషన్ లో ఫాబియానో దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటంటే తను బిషప్ ని జీ ఫైవ్ కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే బిషప్ ని ఈ త్రీకి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తను బిషప్ ని ఈ టూకి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే పాన్ టు హెచ్ త్రీ ఆడి యాడమ్స్ అటాక్ వాడొచ్చు, లేకపోతే పాన్ టు ఎఫ్ ఫోర్ ఇలా ఆడొచ్చు, లేకపోతే పాన్ టు ఏ ఫోర్ ఇలా ఆడొచ్చు, లేకపోతే బిషప్ ని డి త్రీకి కూడా ఇలా మూవ్ చేయొచ్చు. కానీ ఇవేమీ ఆడకుండా ఈ పొజిషన్ లో ఫాబియానో ఆడిన మూవ్ రుక్ జీ వన్. ఇది లెవెన్త్ మోస్ట్ పాపులర్ మూవ్. అలాగే ఇది ఒక స్ట్రాంగ్ మూవ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఈ మూవ్ అబ్దుల్ సత్తరోవ్, డూడా, ఇవాన్చుక్ అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్ కూడా ఆడారు. ఈ పొజిషన్ లో మోస్ట్ కామన్ మూవ్ ఏంటంటే బ్లాక్ కి ఈ సెవెన్ లో ఉన్న పాన్ ని ఇలా ఈ ఫైవ్ కి పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్ లో Alireza ఆడిన move pawn to H five. ఈ మూవ్ తో Alireza జీ ఫోర్ స్క్వేర్ ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే జీ ఫోర్ స్క్వేర్ ని నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ బిషప్ కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ లైన్ అనీష్ గిరి వాడారు. అబ్దుల్ సత్తరోవ్ ని మ్యాగ్నస్ కార్ల్సన్ ని డ్రా కి హోల్డ్ చేయడానికి అనీష్ గిరి వాడారు. ఈ మూవ్ ఆడడానికి అంటే pawn to H five move ఆడడానికి Alireza దగ్గర దగ్గరగా పదిహేను నిమిషాలు టైం తీసుకుంటారు. దీనికి Fabiano ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి ఫోర్. ఈ మూవ్ తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. ఈ పొజిషన్ లో Fabiano దగ్గర వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే తన హెచ్ టూ లో ఉన్న పాన్ ఇలా హెచ్ త్రీకి పుష్ చేసి ఉండొచ్చు, లేకపోతే బిషప్ ని ఈ త్రీకి ఇలా మూవ్ చేసి ఉండొచ్చు, లేకపోతే బిషప్ ని జీ ఫైవ్ కూడా ఇలా మూవ్ చేసి ఉండొచ్చు. దీనికి Alireza ఇచ్చిన response pawn to G six, bishop G five, bishop G seven. ఇప్పుడు Alireza క్యాజరింగ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. దీనికి Fabiano ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ డి టూ. ఇప్పుడు Fabiano కూడా క్యాజరింగ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే Fabiano క్వీన్ సైడ్ క్యాజరింగ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. దీనికి Alireza ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఏ ఫైవ్.
attacking the bishop on G five. దీనికి Fabiano ఇచ్చిన response Fabiano castles queen side. ఈ మూవ్ ఆడడానికి ఫాబీ దగ్గర దగ్గరగా పదమూడు నిమిషాలు టైం తీసుకుంటారు. దీనికి Alireza ఇచ్చిన response knight C six, offering to exchange knights. కానీ ఈ పొజిషన్ లో Fabiano ఆడిన move knight back to B three, attacking the black queen. దీనికి Alireza ఇచ్చిన response queen captures G five. ఇది టెంపరీ క్వీన్ సాక్రిఫైస్, ఎందుకంటే ఈ పొజిషన్ లో బ్లాక్ దగ్గర బిషప్ హెచ్ సిక్స్ అనే మూవ్ ఉంది, అంటే క్వీన్ ని పిన్ చేయడానికి. ఎలాగో చూద్దాం. Queen captures G five, bishop H six. ఈ మూవ్ తో Alireza Fabiano యొక్క క్వీన్ ని ఇలా పిన్ చేస్తారు. ఇప్పుడు ఆ క్వీన్ ఎటు కదలలేదు, ఆ క్వీన్ హెచ్ సిక్స్ లో ఉన్న బిషప్ ని ఇలా క్యాప్చర్ చేయవలసిందే. దీనికి Fabiano ఇచ్చిన response pawn to H four. ఈ పొజిషన్ లో Alireza చాలా మూవ్స్ ఆడొచ్చు. ఎలా అంటే తన బీ సెవెన్ లో ఉన్న పాన్ ని బీ ఫైవ్ కి ఇలా పుష్ చేయొచ్చు, లేకపోతే తన రుక్ ని బీ ఎయిట్ కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్ ని ఈ సిక్స్ కి ఇలా మూవ్ చేయొచ్చు. అదే Alireza కూడా ఆడతారు, బిషప్ ఈ సిక్స్. కానీ ఇంజిన్ కి ఈ మూవ్ పెద్దగా నచ్చలేదు. ఈ పొజిషన్ లో Fabiano గాని తన బిషప్ తో ఈ సిక్స్ లో ఉన్న బిషప్ ని క్యాప్చర్ చేస్తారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures E six. Engine కి ఈ మూవ్ చాలా బాగా నచ్చింది. అప్పుడు Alireza ఇలా ఎఫ్ పాన్ తో క్యాప్చర్ చేస్తారు. F captures E six, pawn to E five. ఈ పొజిషన్ లో Alireza తన నైట్ తో ఈ ఫైవ్ లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ నైట్ తో క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures E five, pawn to F four, bishop captures G five, H captures G five. ఇప్పుడు మీరే చూడండి, ఇప్పుడు రెండు నైట్స్ అటాక్ లో ఉన్నాయి ఇలా. కాబట్టి ఇప్పుడు ఏదో ఒక నైట్ క్యాప్చర్ అయిపోద్ది. ఉదాహరణకి ఇక్కడ నైట్ సి ఫోర్ మూవ్ ఆడారు అనుకోండి, నైట్ సి ఫోర్. అప్పుడు Fabiano సింపుల్ గా తన జీ పాన్ తో క్యాప్చర్ చేస్తారు, జీ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్. ఈ పొజిషన్ లో Fabiano ఒక పీస్ అప్ లోకి వెళ్ళిపోయారు. బ్యాక్ కి వెళ్దాం, కంప్లీట్ గా బ్యాక్ కి కాదు, పాన్ టు ఈ ఫైవ్ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో Alireza తన డి పాన్ తో క్యాప్చర్ చేయాలి ఈ ఫైవ్ లో ఉన్న పాన్ ని. డి క్యాప్చర్స్ ఈ ఫైవ్. ఇప్పుడు ఈ పొజిషన్ లో ఈ ఫైవ్ లో బ్లాక్ కి పాన్స్ ట్రిపుల్ అయిపోయి ఉన్నాయి. ఇది మరీ అంత మంచి విషయం కాదు. Queen captures H six, rook captures H six, knight C five, knight D eight. ఇప్పుడు డి ఎయిట్ లో ఉన్న నైట్ ఈ టూ పాయింట్స్ ని డిఫెండ్ చేయడానికి ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. Rook G to E one. ఈ పొజిషన్ లో Fabiano విన్ అవుతున్నారు. కానీ Fabiano ఈ లైన్ ఆడలేదు. బహుశా ఫాబియానోకి ఈ పొజిషన్ లో bishop captures E six move పెద్దగా నచ్చలేదేమో. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన response bishop back to E two.
King F eight. King position ని Alireza improve చేస్తున్నారు. Knight D four, knight captures D four, rook captures D four, rook C eight, pawn to F four. ఇప్పుడు ఈ పొజిషన్ లో వైట్ క్వీన్ ని క్యాప్చర్ చేయవలసిందే. Bishop captures G five, H captures G five, knight G four. ఈ పొజిషన్ లో Alireza ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ ని ఇలా ఈ త్రీకి కానీ ఎఫ్ టూ కానీ మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి Fabiano ఇచ్చిన response rook F one, bishop D seven, king D two, stopping knight E three. అలాగే కింగ్ ని ఈ సెమీ ఓపెన్ సి ఫైవ్ నుంచి ఇలా మూవ్ చేసేస్తున్నారు. దీనికి Alireza ఇచ్చిన response bishop C six, knight D five. ఈ పొజిషన్ లో బ్లాక్ గాని bishop captures D five move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures D five, E captures D five. ఈ పొజిషన్ లో Fabiano స్ట్రాంగ్ గా ఉన్నారు. బ్లాక్ ఇలా కింగ్ ని జీ సెవెన్ మూవ్ చేయాల్సి వస్తుంది. King G seven, pawn to A four, stopping pawn to B five, rook C seven, pawn to A five, rook H to C eight, pawn to C four. ఈ పొజిషన్ లో Fabiano చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. అందుకే Alireza Firouzja ఈ bishop captures D five line కోసం వెళ్ళలేదు, బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి Alireza ఇచ్చిన response pawn to F five. ఈ పొజిషన్ లో ఫాబియానోకి ఆప్షన్స్ ఏంటంటే ఇలా ఈ పాన్ తో ఎఫ్ ఫైవ్ లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయడం, లేకపోతే G captures F six en passant ఆడడం. ఒకవేళ ఈ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ ఆడారు అనుకోండి, అప్పుడు గేమ్ ఇంట్రెస్టింగ్ గా మారుండేది. ఎలాగో చూద్దాం. E captures F five, G captures F five, bishop D three, pawn to E five, F captures E five, D captures E five, bishop captures F five, attacking the C eight rook, E captures D four, bishop captures C eight check, king G seven, bishop captures G four, bishop captures D five, bishop F three, bishop captures F three, G captures F three, pawn to H four. ఇప్పుడు ఎలా లేదనుకున్నా ఎఫ్ వన్ లో ఉన్న రుక్ హెచ్ వన్కి వెళ్ళిపోద్దిలా. అలాగే బ్లాక్ కింగ్ ఈ టూ పాయింట్స్ ని ఆపేస్తుంది. అప్పుడు గేమ్ డ్రా అయి ఉండేది. బ్యాక్ కి వెళ్తున్నాం. కానీ దీనికి Fabiano ఇచ్చిన response G captures F six en passant, knight captures F six, pawn to C four. ఈ పొజిషన్ లో Alireza Firouzja king G seven move ఆడతారు. కానీ కింగ్ ని ఎఫ్ సెవెన్ కూడా ఇలా మూవ్ చేసి ఉండొచ్చు, అంటే ఈ సెవెన్ లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేయడానికి. లేకపోతే Alireza Firouzja bishop captures D five move కూడా ఆడుండొచ్చు. కానీ ఈ పొజిషన్ లో Alireza ఆడిన మూవ్ కింగ్ జీ సెవెన్. ఈ మూవ్ తో Alireza ఫాబియానోకి ఒక ఛాలెంజ్ విసురుతున్నారు, నువ్వు ఈ పొజిషన్ లో ఈ సెవెన్ లో ఉన్న పాన్ క్యాప్చర్ చేస్తావా లేదా అని. ఆ ఛాలెంజ్ ని Fabiano యాక్సెప్ట్ చేస్తారు. Fabiano నైట్ తో క్యాప్చర్ చేస్తారు.
Knight captures E seven, attacking the rook on C eight. Knight captures E four check, king D one, knight G three. ఈ మూవ్తో Alireza Fabiano యొక్క రుక్ని అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్ని కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి Fabiano ఇచ్చిన response rook E one, knight back to F five. ఈ మూవ్తో Alireza Firouzja D ఫోర్లో ఉన్న రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు. Fabiano knight capture C six అనే మూవ్ ఆడుండొచ్చు, కానీ దానికంటే Fabiano ఆడిన నైట్ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ ఎక్కువ బెటర్గా ఉంది. Knight captures F five check, G captures F five, bishop D three, attacking the F five pawn. ఈ పొజిషన్లో బ్లాక్ గాని బిషప్తో జీ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, బిషప్ క్యాప్చర్స్ జీ టూ, అప్పుడు Fabiano సింపుల్గా తన రుక్ని ఇలా జీ వన్కి మూవ్ చేస్తారు, రుక్ జీ వన్. ఈ మూవ్తో Fabiano Alireza యొక్క బిషప్ని ఇలా పిన్ చేస్తారు. కాబట్టి ఎలా లేదనుకున్నా ఈ పొజిషన్లో Alireza Firouzja తన బిషప్ని కోల్పోయి ఉండేవారు ఈ లైన్ ఆడుంటే. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో Alireza ఆడిన move rook C two F eight. ఇది rook H two F eight కంటే మంచి మూవ్, ఎందుకంటే హెచ్ ఫైవ్లో రుక్ హెచ్ ఫైవ్ పాన్ ఇలా డిఫెండ్ చేయడానికి ఉండాలి కదా. అందుకు Alireza సి ఫైవ్లో ఉన్న రుక్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేశారు. దీనికి Fabiano ఇచ్చిన response rook captures D six. ఈ మూవ్తో Fabiano ఒక పాన్ అప్లోకి వెళ్ళిపోయారు. ఈ పొజిషన్లో బిషప్ సేమ్ కలర్ అవ్వడం వలన రుక్స్ని ఎక్స్చేంజ్ చేస్తే ఆ ఎండ్ గేమ్ ఫాబియానోనే ఫేవర్ చేస్తుంది. అందుకే ఈ పొజిషన్లో Alireza ఆడిన move rook F six, offering to exchange rooks. కానీ ఈ పొజిషన్లో Fabiano ఆడిన move pawn to C five. ఈ పొజిషన్లో క్యాప్చర్ చేసేయడమే అలీరెజాకున్న బెస్ట్ మూవ్. కానీ ఈ పొజిషన్లో Alireza ఆడిన move pawn to H four. ఈ మూవ్తో Alireza ఫాబియానోని రుక్ ఈ సెవెన్ చెక్ ఆడడానికి అలౌ చేస్తున్నారు. Fabiano అదే మూవ్ ఆడతారు, rook E seven check, king G six, rook E five, attacking the F five pawn. ఈ పొజిషన్లో బ్లాక్ గాని rook captures D six move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook captures D six, C captures D six. ఈ పొజిషన్లో ఎఫ్ ఫైవ్లో ఉన్న పాన్కి ఏ డిఫెన్స్ లేదు. Bishop D seven, king E two. ఈ పొజిషన్లో బ్లాక్కి మంచి మూవ్స్ లేవు. Rook D eight, pawn to B three, bishop C eight, rook D five, attacking the F five pawn twice. ఈ పొజిషన్లో డి సిక్స్లో ఉన్న పాన్ డార్క్ కలర్ మీద ఉంది కాబట్టి లైట్ కలర్ బిషప్ ఏమీ చేయలేదు. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే Fabiano స్ట్రాంగ్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Alireza ఇచ్చిన response rook H five, F five pawn కి ఇంకో డిఫెండర్ని యాడ్ చేశారు. ఈ పొజిషన్లో Fabiano విన్ అవుతున్నారు, కానీ తన బెస్ట్ మూవ్ ఆడలేదు, ఎందుకంటే ఈ పొజిషన్లో ఇద్దరు టైం ట్రబుల్లో ఉన్నారు. ఇంకా టైం కంట్రోల్ రీచ్ అవ్వడానికి ఎయిట్ మూవ్స్ వేయాలి. ఈ పొజిషన్లో ఫాబియానోకి విన్నింగ్ మూవ్ ఏంటంటే రుక్ డి ఎయిట్. ఈ పొజిషన్లో బ్లాక్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు. Alireza జీ టూ లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, bishop captures G two, అప్పుడు Fabiano సింపుల్ గా తన రుక్ ని జీ ఎయిట్ మూవ్ చేసి చెక్ చెప్తారు. రుక్ జీ ఎయిట్ చెక్. ఇప్పుడు ఈ చెక్ కి బ్లాక్ కింగ్ రెస్పాండ్ అయిన తర్వాత, అంటే ఇటుగాని ఇటుగాని మూవ్ అయిన తర్వాత జీ టూలో ఉన్న బిషప్ ఎగిరిపోద్ది. బ్యాక్ కి వెళ్తున్నాం. కంప్లీట్ గా బ్యాక్ కాదు, రుక్ డి ఎయిట్ అనే మూవ్ దగ్గరకు వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో Alireza తన కింగ్ ని జీ సెవెన్ కి మూవ్ చేసుకుంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King G seven, bishop C four, rook F eight, rook E seven check, king F six, rook E six check, king G seven, rook D two D six, rook F two H eight, rook G six check, king F eight, rook G two F six check, king G seven, rook F seven check, king G eight. ఇప్పుడు ఇది mate in one, rook G six checkmate. ఈ పొజిషన్ లో Fabiano చాలా లైన్స్ లో ఇలానే చెక్మేట్ చేసేస్తున్నారు అలీరెజాని. బ్యాక్ కి వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో Fabiano ఆడిన move bishop back to F one, rook captures D six check, C captures D six, rook H eight, rook E six check, king F seven, bishop C four. ఈ పొజిషన్ లో Fabiano కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ ని థ్రెట్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్ లో Alireza చాలా ధైర్యంగా ఆడిన మూవ్ రుక్ డి ఎయిట్. ఈ పొజిషన్ లో ఫాబియానోకి మంచి డిస్కవర్డ్ అటాక్స్ ఏమీ లేవు, అందుకే Alireza చాలా ధైర్యంగా ఈ మూవ్ ఆడారు. ఈ పొజిషన్ లో Fabiano తన రుక్ ని హెచ్ సిక్స్ మూవ్ చేసుకుంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook H six, king G seven, rook captures H four, rook captures D six check. ఈ పొజిషన్ తో Alireza happy అయిపోతారు, ఎందుకంటే ఈ పొజిషన్ లో Alireza బెటర్ గా ఉన్నారు. అందుకే Fabiano ఈ లైన్ కోసం వెళ్ళలేదు. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ ఈ వన్. ఈ పొజిషన్ లో Alireza కానీ జీ టూ లో ఉన్న పాయింట్ క్యాప్చర్ చేశారనుకోండి, బిషప్ క్యాప్చర్స్ జీ టూ. అప్పుడు Fabiano సింపుల్ గా తన రుక్ ని ఈ టూ కు మూవ్ చేసి చెక్ చెప్తారు. రుక్ ఈ టూ చెక్. ఇది డిస్కవర్డ్ చెక్ బిషప్ నుండి ఇలా. కాబట్టి ఈ చెక్ కి బ్లాక్ కింగ్ రెస్పాండ్ అయిన తర్వాత జీ టూ లో ఉన్న బిషప్ ఎగిరిపోద్ది. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి Alireza ఇచ్చిన response king G seven, king F two, pawn to A five, pawn to A three, pawn to B five, attacking the bishop, bishop D three, attacking the F five pawn, bishop D five, attacking the rook, rook E seven check. ఈ పొజిషన్ లో Alireza తన కింగ్ ని ఎఫ్ ఎయిట్ కి మూవ్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King F eight, bishop captures B five, rook captures D six, rook D seven, rook captures D seven, bishop captures D seven, bishop E four, pawn to B four, A captures B four, A captures B four. ఈ పొజిషన్ లో ఫాబియానోకి క్వీన్ సైడ్ ఒక పాస్ పాన్ క్రియేట్ అయిపోయింది. King E seven, bishop A four, king D six, bishop D one, bishop D five, bishop F three, bishop E six. ఈ పొజిషన్ లో మీరే చూడండి, ఈ పాన్ ఇలా అటాక్ చేస్తుంది, ఈ పాన్ ఇలా అటాక్ చేస్తుంది, ఈ బిషప్ ఇలా అటాక్ చేస్తుంది, అలాగే ఈ బిషప్ ఈ స్క్వేర్ని కూడా ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి బ్లాక్ కింగ్ ఇలా రాలేదు. ఒకవేళ రావాలనుకుంటే ఇలా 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 రావాల్సి వస్తుంది. అలాగే ఈ పొజిషన్లో వైట్ కింగ్ హెచ్ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తుంది. ఎందుకంటే హెచ్ ఫోర్లో ఉన్న పాన్ డార్క్ కలర్ స్క్వేర్ మీద ఉంది కాబట్టి వైట్ కింగ్ ఇలా జీ వన్కి, జీ వన్ నుండి హెచ్ టూకి, హెచ్ టూ నుండి ఇలా హెచ్ త్రీకి వెళ్ళి ఆ పాన్ని క్యాప్చర్ చేస్తుంది. ఒకవేళ హెచ్ ఫోర్లో ఉన్న పాన్ క్యాప్చర్ అయిందంటే ఈ పొజిషన్లో Fabiano టూ పాన్ అప్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఈ ఎండ్ గేమ్ని సులువుగా Fabiano విన్ అవుతారు. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Alireza ఇచ్చిన response bishop F seven, bishop captures B five, preparing bishop C four, king F six, rook C seven. ఈ పొజిషన్లో బ్లాక్ కానీ డి సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారంటే అప్పుడు రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం ఫోర్స్డ్ అయిపోద్ది. Alireza డి సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు రుక్తో. Rook captures D six, rook C six, rook captures C six, bishop captures C six, bishop B three, bishop D seven, king G six, king G one. ఈ పొజిషన్లో Alireza గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ Alireza గేమ్ని రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Bishop C two, king H two, pawn to A four, king H three, king H five, bishop E eight check, king H six, king captures H four, king G seven, king G five, king F eight, bishop D seven, king F seven, bishop captures F five. మీరే చూడండి, ఈ పొజిషన్లో Fabiano త్రీ పాన్ అప్లో ఉన్నారు కాబట్టి ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవుతున్నారు. అందుకే Alireza ఈ పొజిషన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. Najdorf Sicilian లో ఇలానే ఉంటుంది. వైట్కి చాలా ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి అటాక్ చేయడానికి, అందుకే బ్లాక్ చాలా జాగ్రత్తగా ఆడాలి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో. ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో రౌండ్ టెన్లో Fabiano Caruanaకి అలాగే Alireza Firouzjaకి జరిగిన క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.